ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఆ సాయినాథుడు అంటే ఇష్టముంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, నేను నిన్ను రక్షిస్తానో లేదో, నీతో ఉంటానో లేదో అని బాధపడకు బిడ్డ. నేను నీతోనే ఉన్నాను. నా భక్తులందరూ నా బిడ్డలే కదా. నా బిడ్డను నేను కాపాడుకోకపోతే ఎవరు కాపాడుకుంటారు? నీకు ఎలాంటి లోటు లేకుండా నేను చూసుకుంటానమ్మా. నీకు దేనికి కొరత ఉండదు. ఎప్పుడూ ఉదార స్వభావంతో ఉండు. అంతేకాని స్వార్థంతో నింపుకొని మనసు స్వార్థాన్ని ఇడిచిపెట్టు. స్వార్థం వదిలిపెడితే అంతా అల్లా సంతోషిస్తాడు. అప్పుడే అల్లా సంతోషిస్తాడు. అల్లాయే రక్షకుడు, సర్వశక్తిమంతుడు. ఆయన కంటే మిన్న ఏదీ లేదు. నా మాటలు నమ్మితే నువ్వు ఉదార స్వభావంతో ఉండి చూడు బిడ్డ, నీకే తెలుస్తుంది. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.